క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలందరకు మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి నామంలో నా యొక్క వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ దినము మరొక అంశంతో మరి మీ ముందుకు వస్తూ ఉన్నాను. ఈ దినం మన అంశము రక్షణ మీద ఈరోజు మనం మాట్లాడబోతా ఉన్నాం. మనం ఒకసారి నిర్గమకాండము ఆరవ అధ్యాయము ఐదు ఆరు ఏడు వచనాలని చదువుకొని మనం వాక్య ధ్యానాంశంలోనికి ప్రవేశం చేద్దాం. నిర్గమకాండము ఆరవ అధ్యాయము ఐదు ఆరు ఏడు వచనాలు. ఐగుప్తీయులు దాసత్వమునకు లోపరిచి ఉన్న ఇశ్రాయేలీయుల మూలుగును విని నా నిబంధనను జ్ఞాపకం చేసుకుని ఉన్నాను. కాబట్టి నీవు ఇశ్రాయేలీయులతో ఇలాగు చెప్పుము, నేనే యెహోవాను. నేను ఐగుప్తు మోయించు ఐగుప్తీయులు మోయించు బరువుల క్రింద నుండి మిమ్మల్ని వెలుపలికి రప్పించి వారి దాసత్వములో నుండి మిమ్మల్ని విడిపించి నా బాహువు చాపి గొప్ప తీర్పులు తీర్చి మిమ్మల్ని విడిపించి మిమ్మల్ని నాకు ప్రజలుగా చేర్చుకొని మీకు దేవుడనయ్యుందును. అప్పుడు ఐగుప్తీయుల బరువుల క్రింద నుండి మిమ్మల్ని వెలుపలికి రప్పించిన మీ దేవుడనైన యెహోవాను నేనే అని మీరు తెలుసుకొందురు. చదవబడిన వాక్య భాగాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృపగల మా నాయన, దయగల మా దేవ, మీ పరిశుద్ధమైన ఘనమైన అతి శ్రేష్టమైన నామమునకు వేలాది స్తుతులు స్తోత్రాలు తండ్రి. గడిచిన కాలం అంతా నాయన మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి ఇట్టి ఉదయకాల సమయంలో తండ్రి, ఇదిగో నాయన మీ యొక్క వాక్యాన్ని ధ్యానించే గొప్ప భాగ్యాన్ని తండ్రి మీరు మాకు దయచేసినందుకై మీకే వేలాది స్తుతులు స్తోత్రాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మరి ముఖ్యంగా తండ్రి మీ యొక్క సత్యవాక్యాన్ని తండ్రి ఈ యొక్క సమయంలో మేము విభజించుకొని ఉపదేశించుకొని అలాగున్నవా లేవా అని పరిశీలించుకొని పరిశోధించుకుంటూ మాకు సహాయాన్ని దయచేయమని మిమ్మల్ని వేడుకొంచు. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకొను. మా ప్రభువును ప్రియరక్షకుడునైనా యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలండి.
చదవబడిన వాక్య భాగాన్ని గనక మనం ఒకసారి పరిశీలన చేయగలిగితే, ఇక్కడ తండ్రి అయిన యెహోవా దేవుడు ఇశ్రాయేలు ప్రజల మూలుగులు విన్న తర్వాత ఆయన తన యొక్క రక్షణా కార్యాన్ని ఎలా కొనసాగించాలో ఇశ్రాయేలీయులకి భౌతికంగా మనకు కనబడడానికి చూపిస్తా ఉన్నాడు అనమాట. ఈ యొక్క అంశాలను కనుక మనం ఒకసారి పరిశీలన చేసుకుంటే ఆయన ఏమంటున్నాడు అంటే, ఐగుప్తీయులు మోయించు బరువుల క్రింద నుండి మిమ్మల్ని వెలుపలకి రప్పించి. ఇక్కడ ప్రధానంగా మనం ఆలోచన చేసినట్లయితే రక్షణ కార్యక్రమంలో ఎప్పుడైతే దేవుడు ఇశ్రాయేలు పట్ల ఆ యొక్క కార్యాలని చేయాలి అని తలంచాడో, వాళ్ళని ఐగుప్తులో నుండి బయటకు తీసుకొని రావాలి అన్న ప్రణాళికని దేవుడు ఆలోచన చేస్తా ఉన్నాడు. ఎందుకని దేవుడు మరి ఐగుప్తులో రక్షించలేడా అంటే, దేవుడు పరిశుద్ధుడు కాబట్టి విగ్రహారాధన ఉన్న సమయాల్లో కానీ, లేదంటే అనువు కాని పరిస్థితుల్లో కానీ దేవుడు ఎక్కడైతే పాపం ఉంటుందో అక్కడ పరిశుద్ధత ఉండలేదు అన్నది మనం ప్రథమంగా తెలుసుకోవాల్సిన అంశం. అందుకే దేవుడు ఏం చేశాడంటే తన యొక్క ప్రజలను ఐగుప్తులో నుండి వెలుపలికి రప్పిస్తున్నాను అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఇది మనం స్పిరిచువల్గా ఒకసారి ఆలోచన చేసినట్లయితే ఐగుప్తు అనేది ఈ లోకానికి సాదృశ్యంగా ఉందండి. దేవుని ప్రజలైన మనల్ని ఏర్పరచటానికి, వేరుపరచటానికి ఆయన పరలోకం నుండి తన కుమారుడైన యేసు ప్రభు వారిని మన కోసం పంపించి మనల్ని ఈ లోకములో నుండి వేరు చేశాడు. దేవుని యొక్క ప్రణాళికలో విమోచన, విడుదల అనేది ప్రథమ భాగంగా మనకు కనబడుతూ ఉంది. మనం ఉన్న స్థితిలోనే ఉండి, లోకంలోనే ఉండి మనం రక్షించబడాలి అంటే అది సాధ్యం కాదండి. మనం రక్షింపబడాలి అంటే ముందు లోకములో నుండి విమోచించబడాలి. అందుకే దేవుడు ఇక్కడ చెప్తున్న మాట, వారి యొక్క బరువులని నేను తీసివేస్తాను, తీసివేసి వెలుపలికి వాళ్ళని రప్పిస్తాను. ఎప్పుడైతే ఐగుప్తు ప్రజలు వెలుపలికి వస్తున్నారో వాళ్ళు విడిపించిన వారుగా కనపడతా ఉన్నారు మనకి. మనము కూడా దాసత్వంలో నిండిపోయామండి. పాపమనే దాసత్వంలో నిండిపోయిన మనల్ని కూడా దేవుడు ఏం చేశాడు అంటే ఆ యొక్క దాసత్వం నుండి విడిపించాడు మొట్టమొదటిగా. ఒకసారి మనం రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం కనుక మనం చదవగలిగితే మనకి ఈ విషయాలన్నీ తెలుస్తూ ఉంటాయి అన్నమాట.
పదిహేనవ వచనం నుండి మనకి ధర్మశాస్త్రం గురించి, దాసత్వం గురించి చెప్పబడతా ఉంది. అయితే ఇరవయో వచనం వచ్చేసరికి, రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఇరవయో వచనం వచ్చేసరికి ఇక్కడ దేవుడు ఒక మాట అంటున్నాడు. మీరు పాపమునకు దాసులై ఉన్నప్పుడు నీతి విషయమై నిర్బంధం లేని వారై ఉంటిరి. రెండు ఇరవై రెండవ వచనంలో, అయినను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు? విడిపింపు అనేది ఈ రోజు ఉన్న క్రైస్తవులకు ఎలాగ ఉన్నది అంటే, మొదట మనము మన మీద ఉన్న పాపము అనేది తీసివేసుకొని ఈ లోకములో నుండి వెలుపలకి రావాలి. ఇది దేవుని వాక్యం మనకి బోధించే ఒక ప్రణాళిక. ఇవన్నీ ఒక ప్రామాణిక కొలతలుగాను, తూనికల యొక్క కొలతలుగాను మనం చూసుకున్నట్లయితే రక్షణ కార్యక్రమము దేవుడు ఏ విధంగా చేపట్టాడో మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. దీనిని విమోచన అంటే రిడెంప్షను. రక్షణ కార్యక్రమంలో ప్రథమ భాగం ఏంటంటే రిడెంప్షను. ఎవరైతే క్రీస్తు వారిని అంగీకరించాలో, విశ్వసించాలో వాళ్ళందరూ ఏం చేయాలంటే లోకానికి వేరుగా ఉండాలి. వేరుగా ఉన్నప్పుడు మాత్రమే, వెలుపలకు వచ్చినప్పుడు మాత్రమే ఆ యొక్క రక్షణ ప్రణాళికలో తరువాతి భాగము అనేది మనం సిద్ధి చేసుకోగలుగుతాం. మనం వెలుపలికి రాకుండా లోకంలోనే ఉండి దేవుడు మమ్మల్ని రక్షించాలి అనుకోవటం కూడా ఒక విశ్వాసి యొక్క అవివేకమే. ఎందుకంటే లోకంలో ఉంటే లోకాశలతోనో లోక సాంగత్యంతోనో ఒక మనిషి మెలుగుతాడు, కానీ ఆ వెలుపలికి వచ్చే ప్రయత్నం మాత్రం చేయడు. ఇది ప్రథమంగా మనము తెలుసుకోవాల్సిన అంశం. ఇక నిర్గమకాండం మొత్తం కనుక మనం చూడగలిగితే ఇక్కడ మోషే గారు వెలుపలకు వెళ్ళిన తర్వాత ఏ కార్యం చేయాలో ఫరో గారితో మాట్లాడుతూ ఉంటాడు. నీవు నా ప్రజలను పోనిచ్చినప్పుడు మూడు దినముల ప్రయాణం అంతా మేము చేసి అక్కడ మేము బలర్పించాలి అని చెప్పేసి మాట్లాడతాం. ఎందుకని బలర్పించాలి? వీళ్ళు వెలుపలికి వచ్చారు కదా, విమోచించబడ్డారు కదా. విమోచించబడిన తర్వాత బలి అవసరమా అంటే ఖచ్చితంగా ఒక వ్యక్తికి బలి అనేది అవసరమే. బైబిల్ ఏమని చెప్తుంది అంటే, ఎవరైతే ఒక దాసత్వములో నుండి బయటకు వచ్చిన తరువాత తిరిగి దేవుని వైపు రావాలనుకుంటారో వాళ్ళందరూ కూడా మొట్టమొదటగా దేవునితో సమాధాన పడాలి. సమాధానము అనేది లేకుండా నువ్వు దేవుని కుటుంబంలోనికి, దేవుని సంఘములోనికి ప్రవేశించుట అనేది అసాధ్యం.
ఆ కాలంలో అయితే వాళ్ళకి భౌతికంగా చూపబడిన మార్గం ఏమిటి అంటే, వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ యొక్క గొర్రెల్ని కానీ మేకల్ని కానీ వాళ్ళు బలి ఇవ్వాలి. ఆ బలి ఎప్పుడైతే ప్రోక్షింపబడుతుందో అప్పుడు వాళ్ళు దేవునితో సమాధానముగా ఉంటారు అని చెప్పేసి మనకి లేఖనాలు అనేవి సెలవిస్తా ఉన్నాయి. ఒకసారి మనము మరి క్రైస్తవుల యొక్క సమాధానం ఎలాగ ఉండాలి అని గనక పరిశీలన చేసినట్లయితే మనకి రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనంలో మనకు ఒక మాట చెప్పబడతా ఉంది. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందుము. అంటే మనము సమాధాన పడాలి. ఈ సమాధానము ఏం చేస్తుంది అని కనుక మనం ఒకసారి ఆలోచన చేస్తే, ఈ యొక్క సమాధానము మనల్ని దేవుని యొక్క కుటుంబములోనికి, దేవుని యొక్క ఇంటిలోనికి మనల్ని తీసుకొని వెళ్తా ఉంది. ఎప్పుడైతే మన కొరకు అర్పించబడిన క్రీస్తు వారి పరిశుద్ధ రక్తములోనికి మనం ప్రవేశం చేస్తామో, ఆయన యొక్క మరణములోనికి మనం ప్రవేశం చేస్తామో, మనము కూడా దేవునితో సమాధాన పడుతున్నామంట. ఎందుకని సమాధాన పడాలి అంటే, మనం పాపపు స్థితిలోనే ఉన్నప్పుడు మనం దేవునికి శత్రువులము. ఇదే రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదో వచనం చెప్తా ఉంది. ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము. ఏమైందంటే ఈ యొక్క సమాధానములో ఒక క్రైస్తవుని యొక్క పరిస్థితి ఏమవుతుంది అంటే, మనం రక్షింపబడుతున్నాం. ఎక్కడి నుండి రక్షింపబడుతున్నాం? సాతానుకు ఏర్పరిచిన ఆ యొక్క అగాధము నుండి, ఆ యొక్క నిత్యాగ్ని నుండి మనం రక్షింపబడి సమాధానం కలిగిన వారమై దేవుని బిడ్డలుగా దేవుని ఇంట్లో ఉంటూ తీర్పులోనికి రాక, శిక్షా విధి మన మీద లేక మనము న్యాయసింహాసనం ఎదుట నించుంటున్నాము. ఇది మనము జ్ఞాపకం చేసుకోవాలి. దీన్నే దేవుడు ఏమని బోధిస్తా ఉన్నాడు అంటే, విమోచన తరువాత సమాధానము, మనల్ని సమాధానపరుస్తున్నాడు అంట. ఆయన దేవునితో సమాధానపరుస్తున్నాడు. ఇదిగో ఇతను నా యొక్క నీతిమంతుని రక్తంలో ప్రోక్షింపబడ్డాడు, ఇక మీదట ఇతను మనకి శత్రువు కాదు, మన ఇంటి యొక్క కుమారుడు అని చెప్తా దేవునితో మనల్ని ఏం చేస్తున్నాడు? సమాధానపరుస్తా ఉన్నాడు. ఇక ఎప్పుడైతే ఒక వ్యక్తి సమాధానపరుస్తా ఉన్నాడో, ఈ యొక్క సమాధానపరచబడిన వ్యక్తి మరలా నీతిమంతుడవుతున్నాడు. ఇది మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం మొట్టమొదటగా విమోచించబడ్డాము, సమాధానపరచబడ్డాము. ఇప్పుడు నీతిమంతునుగా మనల్ని ఆయన యొక్క వాక్యము ద్వారా తీర్చడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు సిద్ధపాటుగా ఉన్నారు. ఈ విషయాలు మనము జ్ఞాపకం చేసుకోవాలి. అంటే ఇది ఒక స్టెప్ బై స్టెప్గా దేవుడు దీన్ని ఏర్పాటు చేసినట్టుగా మనకు బైబిల్లో అర్థమవుతా ఉంది. ఎలాగా అనేది మనం కనుక ఒకసారి పరిశీలిస్తే మనకి ఇదే ఎఫెసీ పత్రికలో కొన్ని మాటలు చెప్పబడతా ఉన్నాయి. అది కళంకమైనను, ముడతైనను, మచ్చైనను, అటుది మరి ఏదైనాను లేక అని చెప్పేసి వాక్యం అనే ఉదక స్నానముతోటి మనల్ని ఏం చేస్తున్నాడు అంట, పవిత్రపరుస్తున్నాడు. అంటే శాంటిఫికేషన్, పవిత్రీకరణ, నీతిమంతులుగా తీరుస్తున్నాడు, పరిశుద్ధులను చేస్తున్నాడు అనేది మనకిక్కడ లేఖనాలు అనేవి తెలియజేస్తా ఉన్నాయి. ఒకసారి మనం గనక ఈ యొక్క వాక్యాలను పరిశీలిస్తే, ఎప్పుడైతే మనం క్రీస్తులోనికి వచ్చామో, క్రీస్తు వారి రక్తంలో కడగబడ్డామో, కడగబడ్డ మనము ఒకేసారి నీతిమంతులుగా కాలేము. ఒకేసారి నీతిమంతులుగా కాలేము. కనుక మనము ఏ రోజుకు ఆ రోజు వాక్యము ద్వారా శుద్ధీకరించబడతా ఉన్నాం. ఒకవేళ లోపల ఏదన్నా క్రోధము అనే అంశం లోపల మిగిలిపోయిందనుకో, ఆ యొక్క వాక్యము ద్వారా దాన్ని మనము క్లీన్ చేసుకుంటా ఉంటాం. క్లీనింగ్ ప్రాసెస్ అనేది మన బాడీలో మనమే చేసుకుంటా ఉంటాం. అలాగనే ఇంకేదైనా మన బాడీలో దేవునికి నచ్చనిది, ఆత్మ ఫలములో లేనిది ఉందనుకోండి, దాన్ని కూడా మనం వాక్యము ద్వారా శుద్ధీకరించుకుంటా ఉంటాం. ఇది ప్రభువైన యేసుక్రీస్తు వారు మన అనుదిన చర్యలో ఆయన యొక్క వాక్యము ద్వారా మనల్ని శుద్ధీకరిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ మాటలను కూడా మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైతే క్రీస్తులోనికి రాబడిన ఒక వ్యక్తి ఉంటాడో ఒకేసారి పరిశుద్ధుడు కాదండి. పరిశుద్ధుడు కాదు కనుకే ఆయన పోలికలోనికి మనం మార్చబడటానికి ఈ యొక్క వాక్యాన్ని ఆధారము చేసుకొని మనము ముందుకు వెళ్తాం. ఇది రక్షణ కార్యక్రమంలోని మూడవ భాగం. అందుకే తండ్రి అయిన యెహోవా దేవుడు లేవీకాండం పంతొమ్మిదో అధ్యాయం రెండో వచనంలో, నేను పరిశుద్ధుడిని గనక మీరు కూడా పరిశుద్ధుడై ఉండాలి అని చెప్పేసి మాట్లాడుతున్నా. అంటే మనిషికి ఏం కావాలి అంట? పరిశుద్ధత అనేది చాలా ప్రాముఖ్యంగా కనబడతా ఉంది. ఒకసారి మనము ఇదే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, అటువలే ఆత్మయు మన బలహీనత చూచి సహాయం చేయుచున్నాడు. ఏలయనగా మనం యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయవలనో మనకు తెలియదు. అంటే మనం రాంగల్ని మనకు ప్రార్థన చేయటం తెలియదు.
రాగానే మనం పరిశుద్ధులం కాలేం. అందుకని ఆత్మ సహాయాన్ని మనకు అందించాడు. అదే ముప్పై వచనంలో మనం చూస్తే, మరియు ఎవరిని ముందుగా నిర్ణయించినో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను. అంటే మనల్ని ఏం చేస్తా ఉన్నాడు అంటే, పిలిచాడు కాబట్టి ఆయన నీతిమంతులుగా తీర్చాడు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఇక ఈ నీతిమంతుడు ఏం చేయాలి అంటే, దేవుడు ఏవైతే ముందుగా ఏర్పరిచిన సత్క్రియలు ఉన్నాయో వాటి ద్వారా తనను తాను బహిర్గతం చేయాలి, తనను తాను మహింపరచుకుంటా ఉండాలి, దేవుణ్ణి మహింపరచాలి. ఇక్కడ వాక్యాన్ని కనుక మనం చూసినట్లయితే మొదట విమోచన వచ్చింది, తర్వాత ఏమో సమాధాన పడ్డాము, తర్వాత ఏమో నీతిమంతులుగా తీర్చబడ్డాము, తర్వాత సత్క్రియలు చేస్తా ఉన్నాము. ఈ సత్క్రియల ద్వారా మనకేమొస్తుంది అంటే మహిమపరచబడతా ఉంటాము. ఇది మనం గనక ఒకసారి వాక్య భాగాల్లో చూసుకుంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదో వచనంలో చెప్తున్నాడు, మరియు వాటి యందు మనం నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. క్రీస్తు యేసునందు సృష్టింపబడిన తరువాత ఉన్న సత్క్రియలని మనము చేస్తా ఉన్నాము. చేసిన తరువాత ఇదే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పైలో ముప్పై వచనంలో చెప్పబడ్డ రీతిగా మనం ఏం చేస్తున్నాము అంటే, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను. అసలు ఈ మహిమ ఎక్కడది మనిషికి అంటే, ఇది ప్రభువైన యేసుక్రీస్తు వారిచ్చే మహిమ. యేసుక్రీస్తు వారు మనకు మహిమని ఇచ్చి ఆయన ఏం చేస్తా ఉన్నాడు అంటే, మీరు కూడా మహిమ పొందండి. ఒకసారి మనం యోహాను సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై రెండో వచనం కనుక చూసుకున్నట్లయితే, ఇక్కడ క్రీస్తు వారి మహిమను ఏ విధంగా శిష్యులకి ఇచ్చాడో మనకు అర్థమవుతా ఉంది. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై రెండవ వచనం, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలెనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చి తిని, వారి యందు నేనును నాయందు నీవును ఉండుట వలన వారు సంపూర్ణులుగా చేయబడి ఏకముగా ఉన్నందున నీవు నన్ను పంపితివనియు, నీవు నన్ను ప్రేమించినట్టే వారిని కూడా ప్రేమించితివనియు లోకము తెలుసుకున్నట్లు నాకు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చి తిని. ఈ మహిమ ద్వారా మనం ఏం చేస్తున్నాము అంటే సంపూర్ణులుగా మారుతున్నాము. దేవుని ప్రేమను, దేవుని నీతిని మనం బయలుపరిచే వారంగా మనము ఉంటా ఉన్నాము. అందుకే జీవ గ్రంథాల్లో గనక మనం చూసినట్లయితే నీతిని గూర్చి, పరిశుద్ధతను గూర్చి అనేక మార్లు బోధించబడతా ఉంది. ఇది మనకు ఒకేసారి వస్తుందా అంటే ఇది ఒకేసారి రాదు. ఎందుకంటే ఏ మనిషి కూడా పుట్టుకతోనే మొత్తం నేర్చేసుకోలేడు. దానికి కొన్ని దేవునిలోకి రావడానికి దేవుని యొక్క ఆత్మకి జ్ఞానము కూడా మనకు కావాలి అంట. అందుకే మనకి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయంలో పద్దెనిమిదో వచనంలో ఒక మాట చెప్తా ఉన్నాడు. ఎవడనో తను తాను మోసపరచుకోకూడదు. మీలో ఎవడైనా ఈ లోకమందు తను జ్ఞానినని అనుకుని యెడల జ్ఞాని అగునట్లు వెర్రివాడు కావలెను. ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనమే. అయితే మనమైతే మాత్రం దేవునిలో క్రీస్తు యేసునందు దేవుని యొక్క నీతి అని చెప్పి మనకి ఈ యొక్క బైబిల్ అనేది తెలియజేస్తా ఉంది. కాబట్టి మనము ఈ యొక్క రక్షణ అనే అంశంలో ఈ యొక్క ప్రాథమిక సూత్రాలను అవలంబించుకుంటా వెళితే మాత్రమే మన దేవుని యొక్క రక్షణలో మనము ఉంటున్నట్టు, కొనసాగుతున్నట్టు బైబిల్ గ్రంథము మనకి రుజువులుగా చూపెడతా ఉంది. ఈ యొక్క రక్షణ లేకుండా ఎప్పుడైతే ఇశ్రాయేలు వారిని వెలుపలకి రప్పించాడో, సుమారు ఇరవై లక్షల మంది కాలబలం కదండి. ఈ యొక్క ఇరవై లక్షల మంది కాలబలము మోషే గారి మాట వినకుండా మాకు రూటు తెలుసులే అని వెళ్ళిపోయి ఉంటే వాళ్ళ పరిస్థితి ఏమవుతుందండి? వాళ్ళు లోకంలోనే కలిసి ఉంటారు. అలా కాకుండా వాళ్ళు మోషే గారిని వెంబడిస్తే మాత్రమే వాళ్ళు ఎక్కడే చేరతారు, ఆ యొక్క కానానికి అనేది వారు చేరగలుగుతారు. అంటే దేవుడు ఏర్పరిచిన పాత నిబంధనలు మనుషుల్ని రక్షించడానికి నిర్ణయించిన ఒక వ్యక్తి మోషే గారుగా మనకు కనబడితే, ఈ భూలోకం నుండి మనం పరలోకంలోనికి వెళ్ళడానికి ఆకాశం నుండి దేవుడే తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి ఆయన ద్వారా మనకు మార్గాన్ని సిద్ధపరిచినప్పుడు మన అన్యుల నామం గురించి చెప్పకుండా, అన్యుల యొక్క సంఘాల గురించి మనం మాట్లాడకుండా, దేవుడు ఎవరినైతే ఏర్పరిచాడో, దేవుడు ఎవరినైతే మనకు నియమించాడో ఆయన ద్వారా మాత్రమే మనం పరలోకం వెళ్ళాలి అని ఇది రక్షణలోని ప్రాముఖ్య భాగముగా వెలుపలికి తీసుకుని వస్తాను, నా బాహువు చాపి నేను తీర్పు తీరుస్తానన్నాడు. మనం కూడా తీర్పు తీర్చేసాడు. ఇక మనకి తీర్పు అనేది లేదు. మన సమాధానార్థమైన శిక్ష ఎవరి మీద పడింది అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి మీద పడిపోయింది. యేసుక్రీస్తు వారి మీద మన యొక్క శిక్ష పడింది కాబట్టే దేవునితో మనము సమాధాన పడ్డాం. సమాధాన పడ్డ మనము దేవుని ఇంటిలో క్రీస్తు వారి సంఘముగా మనం పిలువబడ్డాం, నీతిమంతులుగా తీర్చబడ్డాము, పరిపూర్ణులుగాను సత్క్రియల ద్వారాను మహిమపరిచేవారిగాను మనము దేవుని వైపు అడుగులు వేస్తూ వెళ్తా ఉన్నాము. వాళ్ళు కూడా దేవుని జనాంగంగా పిలువబడ్డారు. ఈ ప్రపంచంలో దేవుడు ఉన్న జనాభాగా వాళ్ళు గుర్తించబడ్డారు. వాళ్ళు దేవుని మహింపరిచారు, దేవుడు వాళ్ళని మహింపరిచినట్టుగానే ఈరోజు క్రీస్తు సంఘములో ఉన్న మనల్ని కూడా మనం ఏ విధంగా అయితే దేవుని సేవలో సంపూర్ణంగా కొనసాగుతా ఆయన మాటలు బోధిస్తా ఉన్నామో, దేవుడు ఆయన యొక్క వాక్యము ద్వారా మనల్ని మహిమపరుస్తా, మన ద్వారా ఆయన కూడా మహిమపరచబడతా ఉన్నాడు. ఈ లేఖనాలన్నిటినీ మనం జాగ్రత్తగా పరిశీలించాలి. పరిశీలించకుండా ఏదో నేను బాప్తీసం తీసేసుకున్నాను, నాకు రక్షణ వచ్చేసింది, నా పేరు పరలోకంలో జీవగ్రంథంలో వ్రాయబడ్డది అని మనం అనుకుంటే అది చాలా పొరపాటు. ఒక రక్షించబడిన వ్యక్తి ఎలా ఉండాలో, ఏ విధంగా ఉండాలో బైబిల్ చాలా స్పష్టంగా నిర్దిష్టమైన ఆధారాలతోటి మాట్లాడుతూ ఉందండి. ఈ ఆధారాలను మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఎవరికి వాళ్ళు పరిశీలన చేసుకుని ఇదే స్థితిలో నేను ఉన్నానా, లేదంటే మార్చుకోవాల్సినది ఏమైనా ఉన్నదా అని చెప్పి మనం ఆలోచన చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడు ఈ యొక్క వాక్య ప్రకారంగా ఒకవేళ మనం లేకపోతే తిరిగి మళ్ళా వాక్య ప్రకారంగా మనం నడవటానికి మన హృదయాలను మనము సరిచేసుకోవాలి. ఎందుకంటే దేవుడు ఏర్పరిచిన మార్గము కాక మరి ఏ మార్గము కూడా మనల్ని పరలోకం తీసుకువెళ్ళలేదు. మోషే గారు నడిపించిన బాట కాక ఏ మార్గంలో కూడా వారు కనాను చేరడానికి రూట్ మ్యాప్ అనేది లేదండి. అలాగనే యేసుక్రీస్తు వారే మార్గము అని మనకు పదే పదే తెలిసినప్పుడు ఆయన ఏం చెప్పాడో ఆ మార్గం ఏమిటో ఆలోచించవలసిన అవసరత ప్రతి ఒక్కరి మీద కూడా ఉంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మీ హృదయాల్లో భద్రపరచుకుంటారని ఆశిస్తూ మరి నా మాటలు ముగిస్తూ ఉన్నాను. అందరికీ నా వందనాలు.